నమస్తే అందరికీ, welcome to our channel. ఇది వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్ అనమాట. అదేంటో కానీ ఈసారి పండుగ రోజు పొద్దున్నుంచే వాన షురు అయిపోయింది. అసలు ఆగితే ఒట్టు పడుతూనే ఉంది. ఇంకా మా అక్క అయితే కడపలు కడిగేసి బొట్లు పెట్టి ముగ్గులు కూడా వేసేస్తుంది. అందరం పొద్దున్నే లేచి తలస్నానాలు చేసేసుకున్నాము. ఇంకా మా తమ్ముడైతే మామిడాకులు తీసుకొచ్చి మామిడి తోరణాలు కట్టేస్తున్నాడు. ఇల్లులు కూడా ఊడ్చేసి తూడ్చేసి ముగ్గులు అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. మా అక్క అయితే ఇంట్లో ముగ్గులు వేస్తుంది అనమాట, దానికి అలవాటు ఇంట్లో కూడా ముగ్గులు వేసుడు. అండ్ మాల కట్టేస్తుంది అనమాట మా చెట్టుకు కాసిన శంకు పూలతోటి. ఈ రోజు అయితే తుమ్మికూర పప్పు కంపల్సరీ చేస్తాం మేము. ముందు రోజు రాత్రి తుమ్మికూర మొత్తం ఒలిచి పెట్టుకున్నా కదా, తుమ్మికూర అదేంది చింతకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కందిపప్పు ఉడకబెడుతుంది అనమాట, కొంచెం పసుపు వేసి. అండ్ ముందు రోజు రాత్రే నేను శనగలు కూడా నానబెట్టేసుకున్నా. అట్లాగే మినపప్పు లేదని చెప్పేసి పెసరపప్పు నానబెట్టినుండే అనమాట వడలు చేయనీకే. ఇంకా ఆ పెసరపప్పు అయితే మిక్సీకి వేసుకుంటుంది అనమాట. 2-3 పచ్చిమిరపకాయలు వేసేసి ఇట్లా గ్రైండ్ చేసేసుకుంది. మా మిక్సీ నా మాట వినదు కదా, అందుకే మా అక్కనే గ్రైండ్ చేసింది అనమాట. ఈసారి అయితే చేతిలో పైసలు ఉంటే పక్కా మిక్సీ కొనేస్తా. అట్లాగే చాలామంది నన్ను అంటున్నారు, అక్క అది నాన్ స్టిక్ ప్యాన్స్ యూజ్ చేయకండి అక్క అని చెప్పి. అవన్నీ తీసి పాడేస్తా, పక్కా 2-3 అన్నా తీసుకోవాలి ఇంట్లోకి ఐటమ్స్. అండ్ ఇక్కడైతే వడలు వేసేస్తుంది. కొంచెం ఏమంటే పప్పు లూజ్గా అయిందనమాట, అందుకే కొంచెం షేప్లెస్ అయిపోయినాయి, కొంచెం షేప్ అవుట్ అయినాయి అనమాట. అదర్వైజ్ మా అక్క మంచిగా రౌండ్గా వేస్తుంది అనమాట వడలు. అండ్ ముందు రోజు రాత్రి శనగలు కూడా నానబెట్టేసుకున్నాం కదా, అవిటిని తాలింపు పెడుతుంది అనమాట. కొంచెం నూనెలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసి కొంచెం సాల్ట్ అండ్ కరివేపాకు వేసుకుంది. ఇది కొంచెం పోపు వేగినాక ఉడకబెట్టుకున్న శనగలు వేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీ. ప్రసాదాలకి అంత రెడీగా ఉండాలి కానీ ఇన్స్టెంట్గా చేసేయచ్చు. శనగలు ఇంకా వడలు ఇవన్నీ ఈజీగానే అవుతాయి. అండ్ ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది, తుమ్మికూర పప్పు. జస్ట్ సాల్ట్ వేసి ఇట్లా రుద్దేసుకుంటుంది అనమాట. ఇందులో మళ్ళీ కారం అయితే అసలు యాడ్ చేయం మేము, ఓన్లీ పచ్చిమిర్చితోటే మంచి టేస్ట్ వచ్చేసేస్తుంది, కారం సరిపోతుంది. అండ్ చింతపండు వేయకుండా చింతకాయ వేస్తాం అనమాట. అండ్ దీంట్లో కూడా పోపు పెట్టేసుకుంటుంది అనమాట. ఇక అన్ని జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు అయితే పెట్టేసుకుంది. కొంచెము ఎల్లిపాయలు ఏమంటే బ్రౌనిష్ కలర్లో కాలితే పోపుకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట, పప్పుకు కూడా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడైతే పులిహోర కోసం తాలింపు కాలుస్తుంది అనమాట మా అక్క. అన్నం కూడా ఆల్రెడీ వండి పెట్టేసుకుంది అనమాట. సారీ, పెరుగన్నం కోసం కాల్చింది తాలింపు. కొంచెము అన్నము అయినాక మెత్తగా అన్నదనమాట, గ్లాస్ తోటి మెత్తగా అంటది. అన్న తర్వాత పెరుగేసి కలిపి పెట్టేస్తుంది. కొద్దిసేపు అయినాక పోపేస్తుంది అనమాట మా అక్క. అది మా అక్క స్టైల్ ఆఫ్ మేకింగ్ పెరుగన్నం అనమాట. అండ్ ఈ పోపేమో దానికి పులిహోరకి. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసిన. అసలు మొత్తం వీడియో ఇది 1.5 అవర్ది ఉండే అనమాట. దాన్ని ట్రిమ్ చేసి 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 16 నిమిషాలకు తీసుకొచ్చిన. అన్నీ జల్దీ జల్దీ చూపించేస్తున్నా కదా, క్లిప్స్ అన్నీ కట్ చేసి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అనిపిస్తుంది. అండ్ ఈ రెసిపీస్ అందరికీ తెలిసినాయి కదా అన్నట్టు పెద్ద డీటెయిల్డ్గా ఏం పెట్టలేదన్నమాట. అండ్ నిమ్మకాయ పులిహోర చేసుకుంటున్నాం అనమాట. ఎవ్రీ టైం అయితే చింతపండు పులిహోర చేస్తాం కానీ ఈసారి నిమ్మకాయతో కానిచ్చేస్తున్నాము. ఇంకా అన్నం చల్లారినాక కొంచెం నిమ్మకాయ పిండేసుకొని పోపు కలిపేసుకోవడమే, ఈజీ ఇవన్నీ చేసుడైతే. అండ్ నేను ఇక్కడ పాయసం చేస్తాం కదా, మెయిన్ దేవునికి పెట్టేదే ఈరోజు, దేవునికి ఎక్కేది ఇదే కదా పాయసము. దానికోసం పిండి నానుకుంటున్నాను అనమాట. ముందు రోజు రాత్రి చపాతీ పిండి తీసుకొచ్చి పెట్టుకుని ఉంటాం కదా, దాంతో అయితే పిండి నానుకుంటున్నాను అనమాట. నానుకున్న తర్వాత అవి తాలికలు చేయాలి, ఇంకా ఉండ్రాళ్ళు చేయాలి, చాలా టైమే పడుతుంది. అప్పటికి జర లేట్ అయిపోయి ఉండే అనమాట, అందుకే జల్దీ జల్దీ చేసేస్తున్నా. నాకేమంటే పిండి నానుపుడు జర అంతగా అంటే ప్రాపర్గా రాదనమాట. ఏడ మేము ఎప్పుడన్నా చపాతీలు చేసుకుంటే వస్తుంది, మా అక్క ఉంటేనే చపాతీలు చేస్తుంది, నేనైతే ఎప్పుడు చెయ్య చపాతీలు. నాకు చపాతీలు కాల్చుడు వచ్చు కానీ అవి బెలాయించుడు రాదనమాట, అందుకే చపాతీలు చేయనే చెయ్య. పూరీలు కూడా అతి కష్టం మీద అవి బెలాయిస్తా, కానీ అవి రౌండ్గా రానే రావు, వంకర టింకర వస్తూ ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడైతే మోని పాపకు ఫుల్ సర్దయిందండి, పాపం విపరీతంగా సర్దయిపోయింది మోనిషాకి. ఎంత సర్ది అంటే తన కళ్ళలో నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. మెడిసిన్ తీసుకొచ్చేసినాం అనమాట. జ్వరం కూడా లైట్గా వచ్చింది, అందుకని తనకి జస్ట్ ఒళ్ళు దూడ్చేసినాం అనమాట. చిన్నపిల్లలకి ఏం తప్పు ఉండదు కదా, సో అందుకే తనకు ఒళ్ళు దూడ్చేసి తయారు చేసి మా అక్క వేరే బట్టలు వేసింది. యాక్చువల్లీ అయితే కొత్త ఫ్రాక్ వేద్దాం అనుకున్నాము, మస్తు కొత్త ఫ్రాక్లు ఉన్నాయి, మొన్న బర్త్డేకి వచ్చినుండే కదా ఫ్రాక్స్, అవన్నీ అట్లనే ఉన్నాయన్నమాట. పండుగకు ఒకటి వేద్దాం అనుకుని అన్నీ తీసి పెట్టుకున్నాము, కానీ ఏడా వేయనే వేయలేదు, ఫుల్ జ్వరం ఉండే. అండ్ మొత్తానికి ఇవన్నీ చేసేసినామండి. చేసి ఎండకు పెట్టాలి యాక్చువల్లీ, కొద్దిసేపు ఆరితే మంచిగా అవుతుంది పాయసము. కాకపోతే ఎండ లేదుగా, ఫుల్ వాన అని చెప్పి ఫ్యాన్ కింద పెట్టినాం అనమాట. అండ్ ఇవి తీరొక్క ఆకులు, మొత్తము 21 రకం ఆకులు. మా అక్క ఏం చేసిందంటే, మా అక్క మణికంఠ పోయి అన్ని చెట్ల నుంచి తెంపుకొచ్చిండ్రనమాట. అంటే ప్రతి ఒక్క చెట్టు నుంచి తీసుకొచ్చింది. ఇందులో అరిటాకు, జామాకు, అదేంటి సీతాఫలాకు, చాలా రకాల ఆకులు ఉన్నాయన్నమాట. తంగేడాకులు, అన్ని రకాల ఆకులు తీసుకొచ్చింది మా అక్క అయితే. అండ్ మా అక్క అదేంది ఇప్పుడు కార్తీక మాసం షురువు అవుతుంది కదా, అప్పుడు త్రిమూర్తుల వ్రతం కూడా చేస్తుంది అనమాట. అప్పుడు కూడా ఇట్లా తీరొక పూలు అండ్ ఆకులు తీసుకొచ్చి దేవునికి సమర్పిస్తుంది అనమాట. దానికి ఏమంటే భక్తి ఎక్కువ, ఆల్రెడీ మీకు తెలుసు కదా, చాలాసార్లు షేర్ చేసుకున్నా నేను ఈ విషయం మీతో. దానికి ఏమంటే పూజలు ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని ఇవన్నిటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ పూలు కూడా కొనుక్కొచ్చిందనమాట. ఈ పువ్వు చూడండి, ఇది ఒక్క పువ్వు పెడితే 108 పువ్వులు పెట్టినట్టు లెక్కనంట. ఆ పువ్వు తీసుకొచ్చింది. అండ్ వీటిని లవంగం పువ్వులు అంటాం మేము, మీరేమంటారు కామెంట్ చేసేయండి. అండ్ ఇదేమో గరిక, దేవుడికి కంపల్సరీ ఎక్కియాలి కదా గణేశునికి గరిక. అండ్ ఆ గరిక తీసుకొచ్చిందనమాట. ఈ పూలన్నీ మా అక్క తన స్వహస్తాలతో తీసుకొచ్చిందనమాట. అంటే ఒక ఏరియాలో అన్ని చెట్లు ఉంటాయి, అక్కడికి పోయి తెంపుకోవాలని చెప్పి అడిగేసి తీసుకొచ్చిందనమాట. అండ్ ఫైనల్గా ఇదనమాట నేను కొన్న గణేశుడు. ఎన్ని దుకాన్లు తిరిగినా లాస్ట్కి ఈ గణపతి బప్ప మా ఇంటికి వచ్చేసిండు అనమాట. నేను 5 ఇయర్స్ నుంచి అయితే మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తున్నా. 5 ఇయర్స్ నుంచి ఇదే పెడుతున్నా అనమాట. మధ్యలో 1 ఇయర్ పెట్టలే, మా నాయనమ్మ చనిపోయిందిగా, పండుగ లేకుండే, సో పెట్టలేదు. ఇంక ఎప్పుడు కొన్నా కానీ నేను మోస్ట్లీ మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తాను అనమాట, ఇదే పెడతా. అసలైతే ఈసారి తయారు చేద్దాం అనుకున్నా నేను పిండితోటి, అందరు చేస్తున్నారు అండ్ నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. మా రితిష తన దగ్గర క్లే ఉంటే ఒక వినాయకుడిని తయారు చేసింది. అసలు ఎంత మంచిగా చేసిందో, సేమ్ ఇట్లానే చేసింది, కాకపోతే ఇంత పెద్దగా కాదు, కొంచెం చిన్నగా చేసింది.
ఇంకా తర్వాత చేస్తుంది. దాన్ని మళ్ళీ ముద్దలాగా చేస్తుంది. మళ్ళీ వినాయకుని చేస్తుంది. చేసిందనమాట. సో, నేను కూడా పిండితోటి ట్రై చేద్దామని అనుకున్నా. అందరు పిండిలో పసుపేసి చేస్తున్నారు కదా! అట్లా ట్రై చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. అండ్ ఇక్కడైతే మేము కలశం పెడతామనమాట. కొందరు కలశం పెడతారు, కొందరు పెట్టరు కదా! మేమైతే పెడతామనమాట. ఒక రాగి చెంబుకి బొట్టు పెట్టేసి అందులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసిన రాగి చెంబుకి కూడా కంకణం కడుతున్నా అనమాట. అండ్ ఇక్కడైతే జాకెట్ పీస్ని ఇట్లా ఫోల్డ్ చేస్తారు కదా! మా అక్క అయితే ఫోల్డ్ చేసేస్తుంది. కలశం మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ పీస్ పెడతామన్నమాట. దాన్ని ఈ షేప్లో ఫోల్డ్ చేయాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేయడం నాకు రానే రాదు. అందుకే నేను వీడియో తీసుకున్నా చూడండి, నెక్స్ట్ టైం కన్నా నాకు యూజ్ రావాలని చెప్పి. అట్లా అయితే ఫోల్డ్ చేసేసింది మా అక్క. నేనైతే ఇక్కడ వినాయకుడిని కూర్చోబెడుతున్నా అనమాట. ఫస్ట్ బియ్యం వేస్తాం మేము కింద. బియ్యం వేసి దానిపైన దేవుణ్ణి కూర్చోబెడతాం అనమాట. వినాయకుడికి జంజిరం కూడా వేసిన చూడండి. వైట్ థ్రెడ్ తోటి జంజిరం తయారు చేసిన పసుపు రుద్ది. అండ్ ఇక్కడైతే కలశం అరేంజ్ అయిపోయింది. ఇవేమంటే చుట్టుపక్కల ఆకులు పెట్టినా కదా, అవి మామిడాకులు అనమాట. తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు, అవి లేవని చెప్పేసి బయటనేమో ఫుల్ వాన పడుతుంది. ఇక మామిడాకులు పెట్టేసిన అనమాట. కలశం కింద కూడా కొన్ని బియ్యం పోసేసి కలశం కూడా పెట్టేసిన. దీపం పెట్టేంత వరకు వినాయకుడిని జరపవచ్చు, కానీ దీపం పెట్టిన తర్వాత అస్సలు కదిలించొద్దు అనమాట. అండ్ మేము తీసుకొచ్చిన ఫ్రూట్స్ అన్నీ పెట్టేస్తున్నా. నిన్న మార్కెట్లో కొనుంటాం కదా, ఆల్రెడీ వ్లాగ్ అప్లోడ్ చేసిన వినాయక చవితి ప్రిపరేషన్స్ అని, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మన ఛానల్లో ఉంది. అండ్ మా అక్క అయితే వినాయకుడికి ఒక షల్ల కూడా తీసుకుందనమాట, వైట్ది. అదైతే మెడలో కప్పేసినాం అనమాట. అండ్ ఇంకా తీసుకొచ్చిన ఆకులు అన్నీ వెనకాల పెట్టినాం అనమాట. మంచిగా ఉండే గ్రీన్ గ్రీన్గా అలంకరించేసినాం దేవుణ్ణి. అండ్ ఈసారి అయితే శంకుపూల దండ వేసినాం అనమాట మేము. చెట్టుకి బాగా కాస్తున్నాయి శంకుపూలు, అవి తెంపుతూనే లేము. ఇంకా మా అక్క పైకి పోయి అన్ని తెంపుకొచ్చి దండ కట్టిందనమాట. సారీ, కుచ్చుతుంది మా అక్క సూదితోటి, దానికి కూడా అల్లనికి రాదు. అండ్ ఇక్కడైతే నేను పాయసం కోసం బెల్లం అంతా తురిమేసుకుంటున్నా. అంత హార్డ్ ఏం లేకుండే బెల్లము మంచిగానే ఉండే, అందుకే జల్దీ జల్దీ అయిపోయింది. బెల్లము అట్లాగే కొబ్బరి కూడా కట్ చేసుకున్న, డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇక్కడైతే రెండు బగోన్లు పెట్టుకున్నా, ఒక చిన్నది ఒకటి పెద్ద బగోను. రెండిట్లల్లో ఫస్ట్ వాటర్ వేసి వాటర్ కాగనిస్తున్నా. అందరికీ తెలిసే ఉంటుంది పాయసం చేయడము. ఇది నా స్టైల్ ఆఫ్ మేకింగ్ అనమాట, నాది కాదు యాక్చువల్లీ, మా నాయనమ్మది ఇది. మా నాయనమ్మని నేను కాపీ కొట్టి చేస్తున్నా. మా నాయనమ్మ ఏం చేస్తే అదే మేము కాపీ పేస్ట్ లాగా చేసేస్తామండి. ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఆమెను చూసి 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 అదే ప్రాసెస్ మాకు కూడా అలవాటు అయిపోయింది. అండ్ పెద్ద బగోన్లో అయితే నీళ్లు మసిలిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అండ్ ఈ తాలికలు వేసేస్తున్నా అనమాట. వేసి ఇట్లా కలుపుకుంటున్నా. అదేమంటే కింద బగోన్ మందంగా ఉండాలి, ఆ బగోన్ మందంగా ఉండకపోతే అడగంటేస్తుంది అనమాట. అయితే అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ మూత పెట్టేసిన, కొద్దిసేపు ఉడకనిచ్చిన. ఉడికిన తర్వాత లాస్ట్కి ఇందులో బెల్లం వాటర్ వేసేసిన అనమాట. ఇట్లా చాయ్ జాలితోటి వడగట్టుకొని బెల్లం నీళ్ళు వేసేసుకొని మళ్ళీ కలుపుతున్నా అనమాట. ఇప్పుడు బెల్లంలో కూడా ఉడికించాలి బెల్లం వాటర్ వేసిన తర్వాత. యాక్చువల్లీ అయితే ఫస్ట్ వాటర్లోనే మంచిగా ఉడకనివ్వాలి వీటిని, లేకపోతే బెల్లం వేసిన తర్వాత ఉడకవంట.
తర్వాత ఇక్కడైతే నేను నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మా దగ్గర కాజులు, బాదాంలు, కిస్మిస్, కొబ్బరి ఉండే అవన్నిటిని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నా. చేసుకొని లాస్ట్గా ఇందులో యాడ్ చేయడమే. ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. పాయసము కొంచెం వాటరిష్గానే ఉండనివ్వాలి. మరీ దగ్గరకు వచ్చిన తర్వాత బంద్ చేస్తే ఆ చల్లారినాక ఇంకా దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకే నేను కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉండనిస్తా. ఇక కథం పొయ్యి ఆఫ్ చేసేస్తున్నా. ఆ చల్లారిన తర్వాత మంచిగా సాలిడ్ లాగానే అయిపోతుంది, హల్వా లాగానే అవుతుంది అనమాట, దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ ఇదనమాట నేను చేసిన పాయసము. అండ్ పాయసం ప్రిపరేషన్ కూడా అయిపోయింది, అన్ని వంటలు కూడా అయిపోయినాయి. దేవుణ్ణి రెడీ చేసుడు కూడా అయిపోయింది. జస్ట్ దేవునికి ప్రసాదం ఎక్కించేసి కొబ్బరికాయ గిట్ట కొట్టి ఆరతీయాలన్నమాట. ఏమేమి చేసినామో చూసేసేయండి. పెరుగన్నము, ఇవేమో శనగల తాలింపు, ఇవేమో వడలు, ఇంకా ఇదేమో పాయసము. ఇప్పుడు చూసేసారు కదా ప్రిపరేషన్. అండ్ ఇదేమో పులిహోర, చింతపండు పులిహోర. ఇదేమో తుమ్మికూర పప్పు, దేవుడి కోసం కొంచెం సపరేట్ చేసి పెట్టింది. మా కోసం టమాటో రసము, ఇంకొంచెం తుమ్మికూర పప్పు. అండ్ ఇదేమో అన్నం అనమాట. తుమ్మికూర పప్పు ఏమంటే కొంచెం తాలింపు వేయక ముందుకు దేవుడి కోసం సపరేట్గా తీసి పెట్టింది అనమాట. ఇవి మొత్తంగా మేము చేసిన వంటలు. ఇక దేవునికి దీపం పెట్టడమే, ప్రసాదాలు పెట్టుడే అనమాట. ఎందుకంటే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నయ్యం రాత్రే దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఇంట్లో అన్ని కావాల్సినవి తీసుకొచ్చుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇప్పుడే మార్కెట్కి పోయేది ఉంటే మాత్రం మస్తు కష్టం అయ్యేది. ఎందుకంటే బయట అసలు నాన్ స్టాప్ పడుతుంది వాన, అసలు ఆగట్లేదు, ఒకటే పడుతుంది అనమాట. ఇంకా మా తమ్ముడు అయితే ఇంట్లో లేడు, వాడైతే పూజ మిస్ అయిపోయిండు. ఎందుకంటే వాడు గల్లీ గణేశుని దగ్గర పనిచేస్తున్నాడు అనమాట. అక్కడ పూల మార్కెట్కి పోయిండంట. ఇంకా ఈలోపు వంటలు గిట్ట అయిపోయినాయి అని చెప్పి మేమైతే పూజ చేసేసినాము. ఇంకా వాడు వచ్చిన తర్వాత మొక్కిండు అనమాట దేవునికి. అండ్ చేసిన ప్రసాదాలన్నీ ఒక్కొక్కటిగా దేవుడికి సమర్పిస్తున్నా అనమాట. ఇంకోటి ఏమంటే లాస్ట్ ఇయర్ మా మోనిషా అదేంది డేస్ బేబీ ఉండే అనమాట, చాలా చిన్న పాప ఉండే. అయితే తనకి వినాయకుడిని బొమ్మ వేసి ఫోటోషూట్ లాగా చేసినుంటే అనమాట నేను. అండ్ ఈ ఇయర్ చూడండి ముద్దు ముద్దుగా నడిచే స్టేజ్కి వచ్చేసింది. పిల్లలు ఇట్లా చూస్తూ ఉంటే అట్లా ఎదిగిపోతూ ఉంటారు కదా. అండ్ కంకణాలు కట్టుకుంటున్నాం అనమాట మేమందరం ఇక్కడ. అందరికీ బొట్లు పెట్టి కంకణాలు అయితే కట్టేస్తున్నా. కంకణాలకు కూడా మేము మామిడాకే యూజ్ చేసినాము, తమలపాకులు లేకుండే అనమాట. ఇంకా ఏడ బయటికి పోదామన్న వర్షం తెలిసిందే కదా, అందుకని చెప్పి మామిడాకులతోటి అడ్జస్ట్ అయిపోయినాము. అదేంటో అండి, ఎవ్రీ టైం పడుతుంది వాన, కంపల్సరీ పడుతుంది. కానీ ఈవినింగ్ పూట పడుతుంది, అది కొంచెం ఇట్లా పడి తగ్గిపోతుంది. కానీ అదేంటో ఒకటే వర్షం పడుతుంది. పాపం వినాయకుని బొమ్మలు అమ్ముకునేటోళ్ళు ఎంత నష్టపోతున్నారో ఏమో, వాటిని కప్పడము తీయడము అట్లా ఉంటుంది కదా. ఇంకా పెద్ద పెద్ద అవి విగ్రహాలు అమ్మేటోళ్ళు అయితే ఇంకా కష్టపడతారు పాపం. రోడ్ సైడ్ అమ్మేవాళ్ళు చాలా నష్టమే వస్తుంది వాళ్ళకి.
అండ్ ఇక్కడైతే దీపం పెట్టేస్తున్నా అనమాట. ఒకటేమో వినాయకుని దగ్గర పెట్టిన, ఒకటి దుర్గమ్మ దీపం, ఒకటి ఎల్లమ్మ దీపం అనమాట. మూడు ఉన్నాయి, ముగ్గురికి పెట్టేసిన. అండ్ అగరబత్తీలు, ఇవి కొత్త టైప్ ఆఫ్ అగరబత్తీలు అనమాట. ఇవి తీసుకొచ్చినాము. స్టిక్ లాగా ఉన్నాయన్నమాట అవి. కాకపోతే కొంచెం లావుగా ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. అవి తీసుకొచ్చినాము. మంచి ఫ్రాగ్రెన్స్ ఉందన్నమాట. ఇల్లంతా ఒక గుడి వైబ్స్ వస్తున్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఇట్లాంటి పూజలు చేసిన రోజు ఇల్లంతా నిండుగా అనిపిస్తుంది. అండ్ మొత్తం సేమ్ గుళ్ళు ఉన్నట్టే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇవి కూడా కొనుక్కొచ్చిందనమాట మా అక్క. నేను వేస్తున్నా కదా దేవుని పైన బుక్క గులాలు తీసుకొచ్చిందనమాట. వాటిని మేము అట్లనే అంటాము. అట్లాగే అక్షంతలు, కుంకుమ, పసుపు అన్నీ వేసేసి దేవుడికైతే మంచిగా మొక్కేసుకున్నా. అండ్ గట్టిగా మొక్కి కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. నేను దేవుని కోరుకునేది ఒక్కటే, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నా. ఈ మధ్యలో అయితే నేను ఇది మినహాయించి ఇంకేది మొక్కట్లేదు. హెల్త్ is wealth అంటారు కదా, సో అది ఉంటే చాలు, అదొక్కటి ఉంటే చాలు, that's enough అన్నట్టు అనిపిస్తుంది ఈ మధ్యలో అయితే. అండ్ హారతి అయితే ఇచ్చేస్తున్నా దేవునికి. నాకు బేసికల్లీ చిన్నగా ఉన్నప్పటి నుంచి వినాయకుల చవితి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమో మాకు. కాకపోతే మా నాయనమ్మ ఏమంటే ఎక్కడ బయటికి పంపించేది కాదు కదా, అస్సలు పంపించేది కాదనమాట వినాయకుని దగ్గరికి. ఏమున్నా కానీ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకునేటోళ్ళం. కాకపోతే వినాయక నిమజ్జనం రోజు మాత్రం రోడ్డు పైకి తీసుకెళ్లేదనమాట మా నాయనమ్మ. అన్ని పెద్ద వినాయకులు చూపించేది. అండ్ ఖైరతాబాద్ వినాయకుడు చూడాలని అయితే నాకు మా అక్కకు ఒక డ్రీమ్ అనమాట అది చిన్నప్పటి నుంచి. అది ఎప్పుడు ఫుల్ఫిల్ అయిందంటే మేము ఇంటర్లో ఉన్నప్పుడు ఫుల్ఫిల్ అయిందనమాట. మేము ఇంటర్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఖైరతాబాద్ గణేషుని చూసినాము. ఇంకా దాని తర్వాత అంటే ఇంకా మా బావ వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం పక్కా తీసుకెళ్తాడనమాట. ఎవ్రీ టైము ఏదో ఒక రోజు ఆయనకి లీవ్ ఉన్న రోజు అయితే నన్ను, అక్కని, మణికంఠని, రితిషని అందరినీ తీసుకొని పోతాడు. ఇంకా ట్యాంక్ బండ్ దగ్గరికి అక్కడంతా తీసుకుపోతాడనమాట. మంచిగా తీసుకుపోతాడు మా బావ అయితే ఏడికైనా. అప్పుడైతే ఇంకా పెద్ద పెద్ద గణేషులు ఎక్కడ ఉన్నాయో అవన్నీ చూసి వచ్చేటోళ్ళం మేము. మంచిగా అనిపిస్తుంది నాకైతే ఈ పండుగ ఒకటి. ఇంకా బోనాలు కూడా నా ఫేవరెట్ పండుగ అనమాట. చాలా ఇష్టం ఈ రెండు పండుగలు. అండ్ ఇక్కడ నేను మొక్కేసిన తర్వాత రితిష కూడా మొక్కుతుందనమాట. రితిష చేతికి గోరింటాకు పెట్టుకుంది, అదే మెహందీ కోన్ ఉండే అనమాట, అది పెట్టుకుంది. అండ్ మోని పాపకు చాలా సర్ది ఉంది. మోని పాపకు జల్దీ సర్ది తగ్గిపోవాలి, జ్వరం తగ్గిపోవాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మోని పాప హెల్తీగా హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి. అండ్ ఫైనల్ లుక్ చూసేసేయండి, మేము ఎట్లా డెకరేట్ చేసినామో దేవుని దగ్గర అని చెప్పేసి. అన్ని ఆకులతోటి డెకరేట్ చేస్తే ఏదో పూల వనం, సారీ చెట్ల వనంలా దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టినట్టు అనిపిస్తుంది. గ్రీన్ గ్రీన్గా సూపర్ అంటే సూపర్గా అనిపించింది అనమాట. ఏదో నా వర్క్ని నేను పోగొట్టుకుంటలేను కానీ అట్లా మంచిగా ఉందన్నమాట. యాక్చువల్లీ చెప్పాలంటే నేను మా అక్క కంబైన్డ్గా చేసినాము. నేను ఒకదాన్ని ఏం చేయలేను, ఇద్దరం కలిసి చేసినాం అనమాట. అండ్ మా తమ్ముడు ఇప్పుడు వచ్చిండు చూడండి, గల్లీ గణేషుని పనుల మీద తిరుగుతుండు కదా. ఇంకా మేము అంతా పని చేసేసినాము, తిన్నాము, బాసనలు గిట్ట తోమేసినాక అప్పుడు వచ్చిండు తమ్ముడు. ఇంకా తమ్ముడు కూడా దేవుని దగ్గర మొక్కిండు, కంకణం కట్టుకుంటుండు అనమాట. మా తమ్మునికి చెప్పిన అనమాట, మంచి చదివి తండ్రి అని మొక్కుకో బిడ్డ, చదువు రావాలి నీకు, బీటెక్ కదా పెద్ద చదువు చదువుతున్నావు, మంచిగా చదువుకో నాయనా అని. ఇక వాడు నేను ఏం చెప్పినా కన్సిడరే చేయడు, వాడు మొక్కేది మొక్కుతాడనమాట. వాడు కూడా ఈ మధ్యలో మా గురించే మొక్కుతున్నాడు.
పైకి చెప్పడు కానీ మస్తు ప్రేమ చూపిస్తాడు మా తమ్ముడు. ఇదనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.